అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు టాపిక్ వచ్చి ఈ రెట్టగాడు పైన ట్విట్టర్లో రెట్టలేసి ఇక్కడ వచ్చి పెంటేస్తున్నాడు. వైఎస్ఆర్ విగ్రహం అంటే బాబుకు నిద్ర పట్టట్లేదు అంటే ఇది వీళ్ళ పెట్టే ప్రెస్ మీట్. ఇప్పుడు ఎవడైనా రెండు వందల యాభై కోట్లు ప్రజాధనాన్ని వెచ్చించి వాళ్ళ బాబు విగ్రహాన్ని పెట్టుకుంటాడు ఎవడన్నా? పోనీ ఆయన ఆయన స్వాతంత్ర సమరయోధుడా, లేదంటే రాష్ట్రాన్ని పెద్దగా రాష్ట్రానికైనా స్వతంత్రం తీసుకొచ్చాడా? ప్రజావేదికను వచ్చి రాగానే ప్రజావేదికను పడగొట్టేసి వీళ్ళ నాన్న విగ్రహం పెట్టుకున్నాడు, సరిపోయింది. వీళ్ళకి వచ్చిన ఓట్లు యాభై పర్సెంటే కదా, మిగిలిన యాభై పర్సెంట్ ఓట్లు వీళ్ళు వద్దనుకున్నారు కదా. అలాంటప్పుడు వీళ్ళ సొంత ప్రజాధనాన్ని వెచ్చించి వీళ్ళ సొంత ప్రాజెక్టులు ఎలా కట్టుకుంటారు? అంతగా నీకు ఇష్టమైతే మీరు మీరు చందాలు వేసుకుని మీరు మీరు ఫండ్ రైజ్ చేసుకుని వంద విగ్రహాలు పెట్టుకోండి, ఎవడు అడగడు. అది కూడా ప్రజల ప్రజలకు దేవాలయం లాంటి పోలవరం ప్రాజెక్టు ముందు అంట తీసుకొచ్చి నూట యాభై అడుగులు విగ్రహం పెట్టి ప్రజల మీద రుద్దుతారంట. ఏంటి ఇది కర్మ తెలుగుడికి? ఎటుపోతున్నాం అసలు మనం? హైకోర్టు మళ్ళీ సిగ్గు లేకుండా వీళ్ళని మొట్టికాయలేసింది. గుండె తరుక్కుపోతుంది అమరావతిని మూవ్ చేస్తుంటే అని చెప్పేసి హైకోర్టు వీళ్ళకి మళ్ళీ రాజధాని రాజధానిని మూవ్ చేస్తుంటే గుండె తరుక్కుపోతుంది అని చెప్పేసి హైకోర్టు మళ్ళీ మొట్టికాయ వేసింది వీళ్ళకి. మేము చెప్పి మేము చెప్తున్నా కూడా మా మాట మీకు లెక్కలేదు అని చెప్పేసి వీళ్ళకి మొత్తం ఆరు ఏడు టాపిక్స్ ఇలాగా మూడు మూడు వేలు ఓ కోట్లు పైగా ఖర్చు పెట్టి హైదరాబాద్ మన అమరావతి సిటీని కట్టడం మొదలుపెట్టిన తర్వాత ఇప్పుడు మూవ్ చేయడం అంటే ఎంత సిగ్గుచేటు అసలు, ఎంత ఘోరం అసలు. ఏం లేదు, అవతలోళ్ళు స్టార్ట్ చేశారు కాబట్టి వీళ్ళు ఆ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయకూడదు, ఫినిష్ చేయకూడదు, అంతే వీళ్ళ లక్ష్యం. మన ఆంధ్రోళ్ళ లక్ష్యం లక్ష్యం పోలవరం, అమరావతి. ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. ఈ తుగ్లగాళ్ళని తిప్పికొట్టి వీళ్ళకి సమాధానం చెప్పాలంటే అది పో మన తిరుపతి బై ఎలక్షన్స్ తోటి మొదలు పెట్టాలి. ఆంధ్రుడు ప్రతి ఒక్కడు మీరు ఆలోచించండి, యంగ్స్టర్స్ ప్రతి ఒక్కళ్ళు మీరు ఆలోచించండి. ఇలాంటి రౌడీ రౌడీల చేతిలో, ఇలా మత రాజకీయాలు, కుల రాజకీయాలు, వర్గ రాజకీయాలు చేసే ఇలాంటి వాళ్ళ చేతిలో మీరు ఆంధ్రప్రదేశ్ని పెట్టారు. ఇకనైనా మేల్కొని వీళ్ళ ఆటలు కట్టించి మీరు ప్రశ్నించకపోతే వీళ్ళని మీకు భవిష్యత్తు అంటూ ఉండదు. మాలాంటి వాళ్ళు ఏముంది, మేము కష్టపడ్డాం, సెటిల్ అయిపోయాం, ఏదో మా జీవితం మాకు బాగానే నడుస్తుంది. కానీ భావ భవిష్యత్తు, మన భావితరాల భవిష్యత్తు మీ చేతిలో ఉంది. యంగ్స్టర్స్ మీ చేతిలో ఉంది. వీళ్ళు చేసే అబద్ధ ప్రచార ప్రచారాలకి మీరు లొంగిపోవద్దు. అబద్ధ ప్రచారాలకి మీరు లో లోబడవద్దు. వీళ్ళు చేసే ముష్టికి, వీళ్ళు చేసి వీళ్ళు ఇచ్చే ఐదు వేలకి పదివేలకి వీళ్ళు చేసే ముష్టికి లోబడొద్దు. పది మందికి చెప్పండి. పది మందికి చెప్పి తిరుపతి బై ఎలక్షన్స్ నుంచి ఈ ప్రక్షాళన మొదలు పెట్టాలి. మళ్ళీ ఎలక్షన్స్ వచ్చే లోపల వీళ్ళు ప్రతి ప్రెస్ మీటు కూడా చూస్తున్నాను నేను. గత ప్రభుత్వం వాళ్ళు చేయలేదు మేము చేసాము, లేదంటే గత ప్రభుత్వం ఇలా చేశారు మేము ఇలా చేస్తున్నాము. ఇప్పటికీ కూడా వీళ్ళు అధికార పక్షం అధికార పక్షంగా మాత్రం బిహేవ్ చేయట్లేదు, ప్రవర్తించట్లేదు. ఎంతసేపు ప్రతిపక్షంలో ఉన్నామా లేదంటే ఎలక్షన్ స్టంట్ ఇంకా నడుస్తుందా అనేది అనే ధోరణిలోనే ఉన్నారు. కానీ ఫోన్ మాట్లాడితే ఫోన్ పట్టుకుని మైక్రోఫోన్ ముందు ఇలాగ చేతులు కట్టుకుని నుంచుని పప్పు బెల్లాలు పంచామా, అప్పులు తెచ్చామా, లేదంటే ఎంతసేపు గత ప్రభుత్వాన్ని తిట్టేమా, లేదంటే గత ప్రభుత్వాన్ని కంపేర్ చేసుకుంటూ వీళ్ళు చేసే చిన్న చితక ప్రాజెక్టులని, ప్రాజ ఇదివరకు చేసిన ప్రాజెక్టులని వీళ్ళు పేర్లు పేర్లు మార్చి మళ్ళీ వీళ్ళు లాంచింగ్లు చేస్తూ ఉంటారు కాబట్టి చేస్తూ ఉంటారు. ఆ తరుణంలో గత ప్రభుత్వాల్ని దుమ్మెత్తిపోయడం ఇదే వీళ్ళ పని. సిగ్గు శరం ఉండాలి. చేతకాని దద్దమ్మలు సర్వనాశనం చేశారు రాష్ట్రాన్ని. యూత్ మీరు ముఖ్య పాత్ర వహించి ఓట్లేసి ఇంకో పది మందికి చెప్పి ఇలాంటి నాకులాగా ఇంకా బయటకు వచ్చి మాట్లాడతారని ఆశిస్తూ, మీకు వీడియో నచ్చితే లైక్, కామెంట్ అండ్ షేర్. జై తెలుగు తల్లి. బాయ్. జై హింద్.